భారతదేశంలో జన్మించడం ఆధ్యాత్మికంగా ఎదగడానికి పూలబాట వేసుకున్నట్లేనని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వివేకానంద అన్నారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపంలో ట్రూత్ వివేకామృతం ఆధ్యాత్మిక సంస్థ వార్షికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, ఆత్మజ్ఞాన ప్రబోధకులు వివేకానంద పాల్గొని భక్తులకు అనుగ్రహ భాషణ చేశారు. తొమ్మిది రోజుల పాటు సాగనున్న కార్యక్రమంలో తరతరాలుగా సాంప్రదాయంగా వస్తున్న ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు వంటి ఆధ్యాత్మిక గ్రంథాల్లోని అమూల్యమైన తత్వ రహస్యాలను ఆయన ఉపదేశిస్తారు. భారతదేశంలో జన్మించడం ఆధ్యాత్మికంగా ఎదగడానికి పూలబాట వేసుకున్నట్లేనని, ఇక్కడ ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించడం, గురు పరంపరాగతంగా ఆత్మజ్ఞానాన్ని శిష్యులకు ప్రబోధించడం మన సనాతన సాంప్రదాయమని ఆయన ఉపదేశించారు. ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకోవడం అంటే భౌతిక జీవితాన్ని త్యజించడం కానే కాదని, భౌతికంలోని సమస్యలను సైతం ఆధ్యాత్మికతతో ఎదుర్కొని ఆనందంగా జీవించవచ్చని వివేకానంద ప్రబోధించారు. మానవాళి స్మరించుకోవడం కోసమే జన్మ తీసుకుంటామని, ఆ సంస్కరణ కేవలం గురు ద్వారా మాత్రమే సాధ్యమవుతుందన్నారు.
A few months back it, it happened in Mumbai. So.
Uh, so we have attended, uh, actually we have been doing quite a few. Uh, last uh, year we have attended, uh, I think, uh, three or four workshops. Last was uh, in a couple of months back, but we are attending at least for about two years now.
So, a comprehensive knowledge of that which I am not, of that which I am not. మొత్తం ఈ తొమ్మిది రోజులు మీకు ఏ నేనైతే మిమ్మల్ని కూడా డ్రైవ్ చేయాల్సిన అంశం, ఏ నేనైతే నేను కాదో ఆ నేను నేను కాదని తెలుసుకున్నాం. ఆ నేను ఎంత బలహీనమైందో తెలుసుకున్నాం. ఆ నేను ఆయుష్ ఎంత అశాశ్వతమైనదో, ఎంత బలహీనమైందో, ఎన్ని పరిమితాల్లో ఉందో తెలుసుకున్నాం. ఏది ఎవరు నేను కానటువంటి నేను ఎంత బలహీనమైనది, ఎంత ఆయుష్ తక్కువగా ఉన్నది, దాని పరిధి ఎంత పరిమితమైంది, ఎన్ని సంఖ్యల శృంఖలాలతో బంధింపబడిందో తెలుసుకున్నాం, ఏందో తెలుసుకున్నాం. ఇన్ని తెలుసుకున్న తర్వాత ఇంకా నేను కానటువంటి నేను విడిచిపెట్టకుండా విడిచిపెట్టేసి ఇంకా నేనే అయిన నేను చేరుకోకుండా ఎలా ఉంటాను అన్నది ఒక్కటి మీకు పనిచేస్తే చాలు. నాకు దాని యొక్క పర్యవసానమే అనారోగ్యం పెట్టుకోండి. అనారోగ్యం, how do you define ill health? This beautiful three faculties, the grand in heaven to express your divinity. These three faculties are specifically being created by you to express your divinity. Because personality is personality, this personality. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీ మహావిష్ణు, జై సనాతన సాంప్రదాయం.
ట్రూత్ వివేకామృతం అనే ఈ సంస్థని ద్విదశాబ్ద కాలం క్రితం నేను నెలకొల్పడం జరిగింది. ముఖ్యంగా భగవద్గీతలోని సారభూతమైన అంశాలు, సారాంశాన్ని ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో తెలియజెప్పాలని, ఉపనిషత్తుల్లో అద్భుతమైన జ్ఞానసారం పొసిగి ఉన్నదని, ఆ జ్ఞానసారం ఉపనిషత్తులో ఉన్న జ్ఞానసారం, గీతాశాస్త్రంలో ఉన్న జ్ఞానసారం ప్రతి ఒక్కడికి అర్థమైతే ఆ అర్థమైన జ్ఞానంలోంచి నూతన ఆలోచన సంవిధానం చిగురుస్తుందని, అలాంటి ఆలోచన సంవిధానం చిగురించగలిగితే ఈ జన్మకి ఒక సార్థకత లభిస్తుందని, జ్ఞానమే మోక్షానికి మార్గమని, జ్ఞానంతో భౌతికాన్ని గెలవచ్చు, ఆధ్యాత్మికతని గెలవచ్చు అని ప్రతి యువకుడు, ప్రతి వృద్ధురాలు, ప్రతి బాల్య వ్యవస్థలో ఉన్నవారు, ప్రతి వయస్సుతో సంబంధం లేకుండా ప్రతి వాళ్ళు భగవద్గీతా శాస్త్రం యొక్క సారభూతమైన అంశాలని, అలాగే ఉపనిషత్తులో ఉపదేశించిన విద్యని నేర్చుకోవాలి, నేర్పాలన్న తలంపుతో ద్విదశాబ్ద కాలం కింద ఈ సంస్థని నేను ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం నేర్చుకున్న జ్ఞానాన్ని ఒకసారి సత్కరించుకునేందుకు మేమందరం ఈ సెలబ్రేషన్స్లా కలుస్తూ ఉంటాం. అప్పటికే నేర్చుకున్న జ్ఞానాన్ని గుర్తు తెచ్చుకుంటాం, మరింత జ్ఞానాన్ని సుసంపన్నం చేసుకుంటూ ఉంటాం. అలాగా ఈసారి ఇక్కడ తొమ్మిది రోజులు మనం కలుస్తున్నాం. తొమ్మిది రోజులు మొట్టమొదటి రోజు. ఈ తొమ్మిది రోజులు కూడా ఉపనిషత్తులు, గీతాశాస్త్రం యొక్క సారభూతమైన అంశాన్ని మరింత మరింతగా సుసంపన్నం చేయాలన్న ఒక తలంపుతో మనం ఇక్కడ పెట్టుకున్నాం. ఇక్కడికి ముంబై నుంచి, బెంగళూరు నుంచి, అన్ని చోట్ల నుంచి సాధకులు వచ్చి అటెండ్ అవుతున్నారు. ఇది నా పరిచయం. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా నేను చెప్తాను, ఓకేనా? మాండుక్యోపనిషత్తు, మరి ముఖ్యంగా మాండుక్యోపనిషత్తు అది పుష్కర శ్లోకాలతో పరిపుష్టమైనది. మాండుక్యోపనిషత్తు మండు మాండుక్యోపనిషత్తు సో
Mandukyopanishad book.
Book కదండి, మామూలు చెప్పేసి.
ఓకే మాండుక్యోపనిషత్తు పుష్కర శ్లోకాలతో పరిపుష్టమైనది. అది ఒక్కొక్క మెట్టు మనిషిని ఎక్కిస్తుంది. ఓంకారం అంటే ఏంటో తెలియజెప్తుంది. మన మహత్తుని, మన విద్వత్తుని తెలియజేసే అద్భుతమైన విద్య అది, ఆ గ్రంథం అది. ఆ మాండుక్యోపనిషత్తు కూడా ఇక్కడ ఉపదేశించడం జరుగుతుంది. ఆ మాండుక్యోపనిషత్తు చాలా సారభూతమైనదని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలని మీ ద్వారా అందరికీ తెలియజెప్తున్నాను. శుభం, జయ.